స్వామి, మా నమ్మకాలు మేము పోయి చేస్తామనుకుంటే నీకు బొట్టు పెట్టమని చెప్పింది నా ధర్మం, తూడ్పుకొని పో. నీ మెల్ల పుస్తేసుకోమని చెప్పింది నా ధర్మం, తెంపిపో. నీ నడుముకు మొడతాలు కట్టమని చెప్పింది నా ధర్మం, తెంపిపో. ఇన్ని ఆనవాళ్ళు నా ధర్మం పెట్టుకొని ఏమీ లేనోళ్ళతో పోయి జై కొట్టొస్తారా? నేను చెప్తున్నది వాస్తవమా కాదా? మీకు పేరు పెట్టుకున్నింకే, ఏ కార్తీకి ఏ ఇతనం వేయలే సేన్లని కార్తులు చూసుకున్నింకే, పంచాంగంకి, ముహూర్తంకి, మంచిదానికి, చెడ్డదానికి, అయిందానికి, కాందానికి. ఇంట్లో పొయ్యేయాలంటే ఒక దినం ఒక ముహూర్తం చూస్తారు. కలికుండ పెట్టాలంటే, కూరటమ్మని పెట్టాలంటే ఇంటికి వాస్తు, ఇడుపు, కడప, మంచి చెడు, పుట్టెనకలు తీయాలంటే ప్రతి దానికి ధర్మం ఎదమినేసుకొని.